జగిత్యాల జిల్లా ట్రాఫిక్ నియమాలు పాటిద్దాం, రోడ్డు ప్రమాదాలు నివారిద్దాం. అదనపు ఎస్ శేషాద్రిని రెడ్డి రోడ్డు భద్రత అవగాహనపై హెల్మెట్ అవగాహన బైక్ ర్యాలీ ప్రారంభించిన అదనపు ఎస్పీ ట్రాఫిక్ నియమాలను ఖచ్చితంగా పాటించి వాహనాల వేగాన్ని నియంత్రించినప్పుడే రోడ్డు ప్రమాదాలను నివారించడం సాధ్యమని జగిత్యాల జిల్లా అదనపు ఎస్పీ శ్రీ శేషాద్రిని రెడ్డి అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల ముగింపు సందర్భంగా జగిత్యాల పట్టణంలోని ఆర్డీఓ చౌరస్తాలో పోలీస్ శాఖ మరియు లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ట్రాఫిక్ నియమాలు, హెల్మెట్ వినియోగంపై అవగాహన బైక్ ర్యాలీని అదనపు ఎస్పీ జెండా ఊపి ప్రారంభించారు.
పోనీ మెల్లగా మెల్లగా ఆపు ఆపు. మెల్లగా మెల్లగా. సరిపోతే ఆపుదామా? పోనీ పోనీ పోనీ. సరే పోనీ. పోనీ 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 పోనీ. మెల్లిగా మెల్లిగా.
మేడం మేడం
ఇంకోటి అనుకో, ఇంకోటి అనుకో, ఇంకోటి అనుకో.
కవర్ కవర్ తీసేయలే.
వెనకకు జరుగు అందరు. లాంగ్ నరేషన్ వెనకకు జరుగు, మహేషన్ వెనకకు రారు.
తీసుకోపో, తీసుకోపో.
బాబు ఏ గగనాక మేడం రమ్మని మొదలు.
అయ్యో మేడం నిన్ను ఉండమను.
మేడం అంటే మేడం ఉన్నారు.
బాబు.
ప్రోగ్రామ్ అరైవ్ అలైవ్ మా పోలీస్ శాఖ తరపు నుండి ఏర్పాటు చేసిన దానికి వంద హెల్మెట్లు స్పాన్సర్ చేసిన లయన్స్ క్లబ్ వారికి ప్రత్యేక అభినందనలు. మరియు ఈ ప్రోగ్రాంకు పిలవగానే విచ్చేసిన మా జగిత్యాల జిల్లా అడిషనల్ ఎస్పీ గౌరవ శ్రీమతి శేషాద్రి రెడ్డి ఐపీఎస్ గారికి కూడా ప్రత్యేక ఆ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కమిషనర్ కరుణాకర్, ట్రాఫిక్ ఎస్ఐ మల్లేశం మరియు వారి సిబ్బంది, పోలీస్ సిబ్బంది మరియు ట్రాఫిక్ సిబ్బంది, ఇచ్చేసిన పాత్రికేయులు, ఆ, పుర ప్రముఖులు, ర్యాలీలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముందుగా ఈ ఈ ప్రోగ్రాం తర్వాత ఏంటంటే హెల్మెట్ అవేర్నెస్ గురించి ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీ ఎందుకు పెట్టినామంటే ఇప్పుడు ఇక్కడ చాలా మంది దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి. మొబైల్ ఫోన్కు బ్యాక్ కవర్ కానీ ముందు స్క్రీన్ గార్డ్ కానీ లేని మొబైల్ ఫోన్ ఉందా? ఏమీ లేవు. అంటే ఆ మొబైల్ ఫోన్ కాస్ట్ బాగా ఐఫోన్ అయితే ఓ లక్షన్నర ఉంటుంది, ఇరవై వేల నుంచి లక్షన్నర. ఆ లక్షన్నర ఫోన్కి ఆ స్క్రాచ్ పడితే దాన్ని ఇమ్మీడియట్ మొబైల్ సెంటర్ పోయి ఆ పౌచ్ చేంజ్ చేసుకుంటున్నాం, స్క్రీన్ గార్డ్ చేంజ్ చేసుకుంటున్నాం. మరి కోట్ల రూపాయలు విలువైన మన ప్రాణానికి ఈ ఏదైతే ఉన్నదో ఈ పౌచ్ను మనం హెల్మెట్ పెట్టట్లేదు. అంటే కోట్ల రూపాయల విలువైన మన ప్రాణాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం. ఇదే అవేర్నెస్. అవేర్నెస్ అంటే ఏంటంటే విధిగా మోటార్ సైకిల్ నడిపే ప్రతి వ్యక్తి ఆ, తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలనే కాన్సెప్ట్ తోటి మనము ఈ రోడ్డు భద్రతా మహోత్సవం ఈ రోజు లాస్ట్ రోజు, ఈ చివరి రోజు హెల్మెట్ ఆ, ధరించడం మీద అవగాహన సదస్సు పెట్టాం. దీనిలో వచ్చిన వారికి మన లయన్స్ క్లబ్ వారి తరఫున హెల్మెట్ కూడా కొన్ని వితరణ చేయడం జరుగుతుంది. త- తదుపరి ఏంటంటే మనం హెల్మెట్ ర్యాలీ ఇక్కడ నుండి ఇక్కడ నుండి కొత్త బస్ స్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించి అక్కడ ప్రోగ్రామ్ సమాప్తం చేసుకుంటాం. Thank you అని అన్నారు.
ఇప్పుడు ఈరోజు ఇది రోడ్డు భద్రత మా మాసోత్సవాల ముగింపు సందర్భంగా ఇక్కడికి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మీకు కొంచెం ఈ అవేర్నెస్ కల్పించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. అందులో భాగంగానే హెల్మెట్ ర్యాలీ మనం పెట్టుకోవడం జరిగింది. సో ఫస్ట్గా ఏంటంటే అరైవ్ అలైవ్, ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన ఒక క్యాంపెయిన్. అరైవ్ అలైవ్ అంటే ఇంటికి వచ్చే వరకు మనం బతుకుండాలి అని. సో దానికోసం మనం ఏం చేయగలుగుతాం? ఫస్ట్ థింగ్ మనది మనం జాగ్రత్తగా నడుపుకోవాలి. దానికోసం over speeding, drunk and drive, rules follow కావడం ఇవన్నీ చేయాలి. ఇవన్నీ అవాయిడ్ చేయాలి. Drunk and drive and over speeding and rules follow కావాలి సరిగ్గా. ఇది చేస్తే మనం మనం జాగ్రత్తగా ఉండొచ్చు. నెక్స్ట్ థింగ్ is ఎదుటి వాళ్ళు కూడా తప్పు చేసినా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వాళ్ళు తప్పు చేసినా కూడా మనకే ప్రాబ్లం. సో అలాంటప్పుడు దానికోసం మనం ఒక కొత్త కొత్త పదం మనం వాడుతున్నాం, మనకి ఇది డిఫెన్సివ్ డ్రైవింగ్ అని. ఏంటంటే ఎదుటివాడు కొంచెం ఏదైనా తేడా ఉన్నా కూడా మనం జాగ్రత్తలో ఉండాలి. సో ఎప్పటికప్పుడు వాడు తప్పు చేస్తాడు అనుకునే మనం నడుపుకుంటూ ఉండాలి బండి. వాళ్ళు కరెక్ట్ ఉంటారని అనుకుంటే మనం మనం ఏం చేయలేము. వాడు తప్పు చేస్తాడు అనుకునే మనం జాగ్రత్తలో ఉండి నడిపియాలి. సో ఆ కాన్షియస్నెస్ ఉండాలి రోడ్ మీద నడిపేటప్పుడు. ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం, రాంగ్ రూట్లో వెళ్ళకుండా ఉండడం, చాలా ఉంటాయి ఇట్లా. సో ఇవన్నీ. అండ్ మన బండి కూడా రిపేర్ ఎప్పుడు ఫిట్ కండిషన్లో ఉందా లేదా, బ్రేకులు సరిగా పనిచేస్తున్నాయా అని మెనీ థింగ్స్ ఉంటాయి అందులో. ఎస్పెషలీ హెవీ వెహికల్ డ్రైవర్స్కి చెప్పదలుచుకున్నా, వెరీ ఒక టూ త్రీ ఫోర్ మంత్స్ కిందట ఒక యాక్సిడెంట్ అయింది, పెద్ద యాక్సిడెంట్ సిటీలో అయింది. ఒక కంకర రాళ్ళ కింద పడడం వల్ల అంత, ఆ, అది కింద పడడం వల్ల కంకర రాళ్ళు అది పెద్ద యాక్సిడెంట్ అయింది, చాలా మంది చనిపోయినారు. సో అదేంటి, హె-, ఆ హెవీ వెహికల్ డ్రైవర్ అది తాగి నడిపిస్తున్నారు. సో మెయిన్ ఎక్కువ డ్యామేజ్ హెవీ వెహికల్ డ్రైవర్స్ అవుతే ఇంకా అది ఎక్కువ డ్యామేజ్ అవుతుంది. సో వాళ్ళు ఇంకా ఎక్స్ట్రా కాషియస్ ఉండాలి. మేము ఒక అంతకుముందు ఆ, ఆ టైంలో మనం స్పెసిఫిక్గా హెవీ వెహికల్ డ్రైవర్స్ కోసమనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో వాళ్ళు ఎక్స్ట్రా కాషియస్ ఉండాలి, because వాళ్ళ డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది. ఆ బండిని సరిగా అందరూ కూడా ఎవరి బండి వాళ్ళకి అది బండిని మీరు మంచిగా చూసుకుంటే బండి మిమ్మల్ని మంచిగా చూసుకుంటది. సో అది సేఫ్గా చూసుకోవాలి, అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా దాని కండిషన్ అని ఎవ్రీ డే ఎవ్రీ డే అదే కదా వాడేది. నెక్స్ట్ అది మెయిన్ థింగ్. ఇంకొకటి టూ వీలర్స్, ఎక్కువ టూ వీలర్సే యాక్సిడెంట్లు కానీ ఇట్లాంటివి ఎక్కువ విన వినాల్సి వస్తుంది. అఫ్కోర్స్ డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఏ వీలర్ అయినా అది అంతే, అది అ- అటే పోతారు. బట్ టూ వీలర్ ఏంటంటే హెల్మెట్ పెట్టుకోవాలి ఫస్ట్ థింగ్. హెల్మెట్ చాలా మంది బట్టతలు వస్తుందా ఇంకోటి ఇంకోటి ఏదో చెప్తూ ఉంటారు, బట్ అలవాటు చేసుకుంటే అది మీకు లైఫ్ లాంగ్ సెక్యూరిటీ, చేసుకోవాల్సిందే, no other option. So please అది కంపల్సరీ మీరు ఆ, అది ఫాలో కాండి. టూ వీలర్స్ జనరల్గా అటు రోడ్ క్రాస్ చేసేటప్పుడు కానీ, ఫుట్ కొంచెం సైడ్కి వెళ్ళడం, లెఫ్ట్లో వెళ్ళడం కానీ ఇలాంటివి చాలా చూసుకొని వెళ్తూ ఉండాలి. Because మో మో చాలా వర్నరబుల్, ఏదైనా అవుతే ఫస్ట్ వాళ్ళకి ప్రాబ్లం అవుద్ది. సో చాలా చాలా జాగ్రత్తగా వాళ్ళే ఉండాలి. అండ్ ఏదైనా ఇంకోటి ఏంటంటే చలా వెళ్ళే ప్యాసింజర్స్ ఈ డ్రైవర్స్ కానీ ఎవరు కానీ చలాన్లు వేస్తే అక్కడ కొట్టి మీరు తప్పు చేశారు, హెల్మెట్ లేకపోవడం మీదే తప్పు, చలాన్లు వేస్తే మాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు అని ఫోటో ఫోన్లు చేపిస్తారు. సి మాకు మాకేం సరదా కాదు, ఒకసారి మీ చలాన్ కట్టి డబ్బులు పోగొట్టుకుంటే కనీసం ఆ బాధన్న లోపట ఉండి నెక్స్ట్ టైం నుంచి ఇట్లా చేయకూడదు అని మీకు ఉండాలని. సో ఫస్ట్ అది అవాయిడ్ చేయండి అందరూ, మాకు వీళ్ళు తెలుసు వాళ్ళు తెలుసు నేను కట్టకుండా వెళ్ళిపోతా అని. నో, ఒకసారి కడితే మీకు ఆ పెయిన్ తెలుస్తుంది. సో అది నెక్స్ట్ టైం నుంచి అది అవ్వదు. సో ఇట్లా పోలీస్ తరపు నుంచి మేము చేసేదన్నీ చేస్తున్నాం, ఎన్ఫోర్స్మెంట్ కానీ ఎడ్యుకేట్ చేయడం కానీ. మీ వైపు నుంచి వాలంటరీగా ఇవి తప్పులు అని మీరు తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలి ప్రతి టైం అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ఈ మాసోత్సవాలు ఇవన్నీ అవుతూనే ఉంటాయి, బట్ విత్ ఎవ్రీ ప్రతి మాసోత్సవంతో కనీసం కొన్ని డెత్స్ అయినా మనం కంట్రోల్ చేయగలిగితే ముందు ముందు ఈ రోడ్ యాక్సిడెంట్స్ అనేవి మనకు చాలా తగ్గుతాయి. అండ్ రోడ్ యాక్సిడెంట్స్ వల్ల చనిపోవడం అంటే చాలా అది చాలా పే పేరెంట్స్కి కానీ మన ఫ్యామిలీస్కి కానీ అది చాలా తీరని లోటు అవుతుంది. అది మనకు అన్ఎక్స్పెక్టెడ్ డెత్, అన్యాచురల్గా అయ్యేది. సో మన దేశానికి ఉన్న అంత క్యాపిటల్ ఇవన్నీ మెయిన్ ఎస్పెషల్లీ యంగ్స్టర్స్. సో అది మనం పోగొట్టుకోవద్దు. కొంచెం జాగ్రత్త వహిస్తే అది జస్ట్ నిమిషం పాటు, సెకండ్ పాటు అది ఉంటుంది. అప్పుడు జాగ్రత్తగా ఉంటే చాలా పెద్దది అవాయిడ్ చేయొచ్చు. సో మైనర్ డ్రైవింగ్ ఇంకొకటి వెరీ ఇంపార్టెంట్. పిల్లలకి చేతికిస్తే ఒకసారి మనం వాళ్ళ తల్లిని కూడా రిమైండ్ చేయడం జరిగింది యాక్సిడెంట్ చేసినందుకు. సో కంప్లీట్ బాధ్యత అంతా పేరెంట్స్ మీదనే ఉంటుంది. పిల్లల చేతికి ఇవ్వకూడదు. ఎయిటీన్ దాటినా కూడా లైసెన్స్ ఉండాలి, అన్నీ ఉన్నాకనే వాళ్ళకి ఇవ్వాలి. Along with helmet, two wheeler అయితే, ఫోర్ వీలర్ అయితే సీట్ బెల్ట్, ఇవి బేసిక్ థింగ్స్.